ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. చివరి త్రైమాసికంలో ముప్పై వేల కోట్ల అప్పు. ఇప్పటికే టీజేఏసీ నుంచి పదివేల కోట్లు జమ. ఈ నెలలో మరో పదివేల కోట్ల రుణం. వీటితో రైతు భరోసా, రైతు కూలీలకు భృతి. ఫిబ్రవరి మార్చిలో పదివేల కోట్ల చొప్పున రుణం. అంటే ప్రస్తుతానికి రైతులకు సంబంధించి వారికి ఏవైతే రైతు భరోసా ప్రకటించడం జరిగిందో దానికి సంబంధించి మరి ఇవ్వాలి కాబట్టి ప్రభుత్వం ఒక పదివేల కోట్లు అప్పు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. అంటే చివరి త్రైమాసికంలో అంటే ఇప్పుడు ఏప్రిల్ వరకు, అంటే మార్చి థర్టీ ఫస్ట్ వరకు దాదాపుగా ఒక ముప్పై వేల కోట్లు అప్పు తీసుకోవడానికి అయితే ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు ఇక్కడ పక్కన లెక్కలు కూడా రాయడం జరిగింది. జనవరి ఏడు, జనవరి పద్నాలుగు ఇట్లా కొన్ని లెక్కలు అయితే రాయడం జరిగింది. ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి ప్రధానమైనటువంటి అంశం ఇక్కడ చూసినట్లయితే డిఏలపై నిర్ణయానికి ఛాన్స్ అని చెప్పేసి ఇచ్చారు. ప్రభుత్వం ఈ నెలలో ఉద్యోగులు పెన్షన్లకు విడుదల చేయాల్సిన నాలుగు కరువు భత్యాల విషయం పైన ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చని చర్చ జరుగుతూ ఉంది. మరి ఈ జనవరి ఒకటి నుంచి ఉద్యోగులకు మరో డిఏ కూడా కలవనుంది. దీంతో పెండింగ్లో ఉండే డిఏల సంఖ్య ఐదు చేరుతుంది. ఈ నేపథ్యంలో ఉద్యోగులను శాంతపరచడానికి ఒకటి రెండు డిఏలను సర్కారు ప్రకటించవచ్చని తెలుస్తూ ఉంది. అంటే ఈ జనవరి నెలతో కలుపుకున్నట్టయితే నాలుగు ప్లస్ ఒకటి మొత్తం ఐదు డిఏలు అయితే ఐదు డిఏలు అట్లాగే ఉన్నాయి, PRC కూడా అట్లా ఉంది. కాబట్టి మరి ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా కనీసం రెండు డిఏలు ఇచ్చి మార్చి థర్టీ ఫస్ట్ లోపు PRC ప్రకటించి దానిని అమలు పరచాలని చెప్పేసి ఉద్యోగులు కోరుతా ఉన్నారు. వెంటనే దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగులు ఉపాధ్యాయులు కోరుతా ఉన్నారు. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.